నేను ఇవాళ ఒక మంచి విషయం అయితే షేర్ చేద్దామని వచ్చిన ఫ్రెండ్స్. ఇది నాకు వర్కౌట్ అయింది. సో ఇంత మంచి ముచ్చట వర్కౌట్ అయినాక మీకు చెప్పకపోతే ఎట్లా? అయితే మనకు చాలామందికి అనిపిస్తుంది కదా, అరే ఇంటికాడ రెండు మూడు కూరగాయల చెట్లు పెట్టుకుంటే మంచిగా ఉండు కదా అని అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మళ్ళీ వాటి కోసము మనం బయటకు పోయి కూరగాయ చెట్ల షాప్ కాడికి పోయి విత్తనాలు తెచ్చుడు, లేదంటే అవన్నీ చేసుడు బాగా రిస్క్ అనిపిస్తుంది కదా. నేను ఇంతకుముందు ఒకసారి నర్సరీలో తీసుకొచ్చిన ఇక్కడ కనిపిస్తున్న పచ్చిమిర్చి చెట్లు ఉన్నాయి కదా, అవి ప్లస్ టమాటా చెట్లు అయితే తీసుకొచ్చి పెట్టిన. టమాటా చెట్లు మంచిగానే వచ్చినాయి, కానీ ఇట్లా పచ్చిమిర్చి చెట్లు అయితే ఇట్లా ముడత రోగం లాగా వచ్చింది. అయితే వాటికి బాగా మందులు వేయాలి, బాగా మందులు వేస్తేనే మంచిగా ఎదిగి మంచిగా కాపుకొస్తాయి. కాకపోతే మనం బయట తినేది మందుల తిండే, ఇక ఇంట్లో తినేది కూడా మందుల తిండే అయితే ఎందుకు అని నేను ఎప్పుడు ఏ మందులు వేయ, అది కాసిన కాడికైనా సరే మంచిగా ఉంటే చాలు, ఐదారు కిలోలు వెళ్ళాల్సింది ఒక్క కిలో వెళ్ళినా చాలు అని నేను ఆడికే తృప్తి పడతా. ఎందుకంటే అన్నీ కల్తీ ఫుడ్డే కదా అని. అయితే ముచ్చట చెప్తా అన్న కదా, నర్సరీకి వెళ్ళిన తర్వాత చెట్లు తీసుకొచ్చి పెడితే అవి అప్పటికే అయిపోతాయి. మళ్ళీ మనకు విత్తనాలు అంటే వాటి కోసమే మళ్ళీ ప్యాకెట్స్ తెచ్చి అదంతా రిస్క్ కాకుండా నేను ఒక చిట్కా చెప్తా మీకు. ఇప్పుడు మనము కూరగాయలు కట్ చేసేటప్పుడు ఎంతో కొంత టమాటాలు ఇట్లా పాడైపోయినవి ఉంటాయి కదా, కొంచెం లోపల పాడైపోయినాయో కుళ్ళిపోయినాయో ఉంటాయి. మనము కట్ చేసి డైరెక్ట్గా పెరట్లో బయట పడేస్తాం కదా, అట్లా పడేయకుండా కొంచెం ఏదన్నా వర్మి కంపోస్ట్ అన్నా ఏదన్నా ఉన్నా, లేదంటే మెత్తటి మట్టిలా ఇట్లా టమాటా ముక్కల్ని ఇట్లా బోర్లియండి, మట్టి నానిపి ఆ టమాటా ముక్కల్ని ఇట్లా బోర్లిచ్చిన నేను. బోర్లిస్తే ఒక వారం పది రోజుల వరకు మంచిగా మొలకలు వచ్చినట్టున్నాయి. ఏ నేను కుళ్ళిపోయిన టమాటా బయట పడేసేదే పెట్టినా కదా, అసలు అది మొలుస్తుందో లేదో తీ ఎందుకు అని చెప్పేసి నేను అసలు పట్టించుకోలేదు. ఇక నిన్న రాత్రి మొన్న పడ్డ వర్షానికైతే ఫుల్ డబ్బా నిండా నీళ్ళు నిండినాయి. సడన్గా చూసేసరికి ఎన్ని మొలకలు వచ్చినాయో దీనిలో. పెరట్లో వేస్ట్గా పడేసే టమాటా, ఆ టమాటా నుండి ఇన్ని టమాటా చెట్లు అయితే మనకు వచ్చినాయి. ఇక వేస్ట్గా చేయడం ఎందుకు, మనం పడ్డ చిన్న కష్టానికైనా ప్రతిఫలం వచ్చింది కదా అని చెప్పేసి ఇట్లా కొంచెము దీనికి హోల్స్ అయితే ఎత్తున్నా. ఎందుకంటే మళ్ళీ వర్షం పడింది అనుకోండి, మళ్ళీ వాటర్ నిలుస్తాయి కదా, మనం చూడకపోతే ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి ఇట్లా హోల్స్ అయితే చేసి పక్కన పెట్టినా అన్నట్టు. సో మీకు ఎప్పుడైనా ఇట్లా కావాలి అని అనుకుంటే టమాటాలు బయట పెరట్లో పడేయకుండా కుళ్ళిపోయిన టమాటాలని ఇట్లా మట్టిలో కొంచెం బాతి పెట్టండి, డెఫినెట్గా మొలకలు వస్తాయి. వీలైతే మాత్రం వర్మి కంపోస్ట్ ఏదైనా ఉంటే కూడా పెట్టండి. అండ్ ఇంకొకటి చెప్తా చిట్కా. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ తీయడానికి వెల్లిపాయలు తీసుకొస్తాం కదా, ఒక్క ఎల్లిపాయ తీసి పక్కకెట్టి ఇట్లా మెత్తటి మట్టిలో నాటి చూడండి, మనకు ఒక ఐదారు ఎల్లిగడ్డలు వస్తాయి కదా. అట్లా మెల్లమెల్లగా ట్రై చేసుకోవచ్చు. ఇంకొక మంచి చిట్కా కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you.